నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ఎప్పటికప్పుడు వద్దంటే వద్దు అని ప్రేక్షకులకి వాళ్ళు చేసే తప్పుల గురించి చెప్తూ ఉంటాం కదా.
అయ్యా. అవునమ్మా.
ఈ రోజు దాంట్లో భాగంగానే దేని గురించి మాట్లాడబోతున్నారు?
గుండెకు హాని కలిగించే ఆహారాలు అలవాట్లని వద్దంటే వద్దు అని చెప్దాం అనుకుంటున్నామమ్మా.
మరి ఈ మధ్య కాలంలోనే ఇలా గుండె జబ్బులను ఎక్కువగా అవ్వడానికి కారణాలు ఏంటంటారు?
ఈ పాతిక ముప్పై సంవత్సరాల నుంచి డబ్బు సంపాదన సులభమైంది. సమాజంలో డెవలప్మెంట్లో వెరైటీ వెరైటీ ఆహార పదార్థాలు పెద్ద సిటీసు, చిన్న సిటీసు, పల్లెటూళ్ళు అనే భేదం లేకుండా అన్ని ప్రాంతాల్లోనూ ఎంజాయ్ చేయాల్సిన ఆహార పదార్థాలు బాగా తయారు చేసి అందిస్తున్నారు.
అవును,
వీళ్ళేమైనా ఉద్యోగ వ్యాపారాల్లో బిజీగా ఉండి తింటాం మిస్ అవుతారేమో డోర్ డెలివరీ సదుపాయం చేస్తున్నారు. మరి ఇట్లా రకరకాలుగా మార్పులు ఎక్కువ రావటం వల్ల సోషల్ మీడియా, టీవీ ఫెసిలిటీ ఇట్లాంటివి పెరగటం వల్ల ఎంజాయ్ చేయటం అనేది బాగా ఎక్కువైంది.
ఎక్కువైంది.
దీనివల్ల డెబ్బై ఎనభై ఏళ్ళకి రావాల్సిన గుండె జబ్బులు పదిహేను ఇరవై పాతిక సంవత్సరాలకి వచ్చి పిల్లలతో సైతం గుండె జబ్బులతో చచ్చిపోతున్నారు. అంత ప్రమాదంలో ఉంది. ముఖ్యంగా తెలుగు వాళ్ళు కానీ ఇండియన్స్ కానీ చూస్తే ప్రపంచ దేశాల రిస్క్ లేదు ఎక్కువ. ఇండియన్స్లో యూత్కి మరీ ప్రమాదం, పిల్లలకు మరీ ప్రమాదం. గుండెకు హాని కలిగించే ఆహారాలు అంత విపరీతంగా తినేస్తున్నారు.
అయితే డాక్టర్ గారు, మీరు ఇందాక వద్దంటే వద్దు ఈ తప్పులు చేస్తున్నారు అనే విషయం చెప్తూ అసలు గుండె జబ్బుని కలిగించే ఆహారాలు వద్దంటే వద్దు అంటున్నారు.
అవునమ్మా,
అంటే గుండె జబ్బుని కలిగించే ఆహారాలు అనేవి ప్రత్యేకంగా ఉంటాయంటారా?
చాలా ఉంటాయమ్మా. గుండెకు హాని అంటే ఉప్పు, నూనె, నెయ్యి అంటారు అందరైనా.
అవును.
దానికంటే డేంజర్ ఎక్కువ మంది తినేది, ఎక్కువగా తినేది, ఎక్కువ గుండె చెడిపోవడానికి కారణమయ్యేది వైట్ ప్రొడక్ట్స్. అవి ఏమిటి అంటే తెల్లటి బియ్యము, తెల్లటి బియ్య పిండి, ఉప్పుడు రవ్వ, బొంబాయి రవ్వ, మైదా పిండి, వైట్ షుగర్. ఇవి అన్నీ వైట్ ప్రొడక్ట్స్. వీటితో తయారు చేసిన పదార్థాలు ఇడ్లీ, ఉప్మా, దోశ, వైట్ షుగర్తో చేసిన పదార్థాలు.
ఓకే. పదార్థాలు.
ఇందులో అసలు కొవ్వులు లేవు, కేవలం పిండి పదార్థాలు ఉంటాయి. అయినా గుండె జబ్బులు ఎందుకు వస్తున్నాయి అంటే కేవలం కొవ్వు పదార్థాలు తింటేనే గుండె జబ్బులు వస్తాయి, ఉప్పున్న ఎక్కువ తింటేనే గుండె జబ్బులు వస్తాయి అనుకుంటారు. కానీ ఎవ్వరికీ అనుమానం లేదు, విపరీతంగా తినేస్తున్నారు. పిల్లలకి ఆరో నెల అన్నప్రాసన బోణి కూడా ఈ వైట్ ప్రోడక్ట్తోనే. ఆ రోజు వాడేది పంచదార, ఆ రోజు వాడే తెల్లటి బియ్యం పాయసం.
అవును.
ఇవన్నీ ఏమవుతాయి అంటే ఎంటీ కార్బోహైడ్రేట్స్ అంటారు, తెల్లటి పదార్థాలు. ఇలాంటి ఎంటీ కార్బోహైడ్రేట్స్ నుంచి ఇంత చక్కెర స్పీడ్గా వచ్చేస్తే లివర్ ఈ పదార్థాల నుంచి కొవ్వుల్ని ఎక్కువ తయారు చేసేస్తుంది. అందుకని ఎక్కువ డేంజర్ వీటితో ఉంది.
ఓకే.
అందుకని ఈ వైట్ ప్రొడక్ట్స్ అన్ని యాసిడిక్ ఫుడ్స్ అంటారు. ఈ యాసిడిక్ ఫుడ్స్ అన్ని ఇన్ఫ్లమేషన్ కలిగించి చెడ్డ కొలెస్ట్రాల్ గుండె లోపల పేరుకునేటట్టు అవకాశం ఇవి కలిగిస్తాయి. అందుకని నెంబర్ వన్ శత్రువులు ఇవి.
మరి ఈ ఉప్పు నూనెల వల్ల ఈ హార్ట్ బ్లాక్స్ అనేవి ఎక్కువ అవుతాయని చెప్తూ ఉంటారు కదా?
అవునమ్మా. ఉప్పు ఏం చేస్తుందంటే రక్తనాళాలన్నింటినీ ముడుచుకునేటట్టు, నేరో అయ్యేటట్టు చేసేస్తుంది, గట్టిపడేటట్టు చేసేస్తుంది.
చేసేస్తూ
చేపల ఉప్పులో ఊరేసి ఎండబెడితే ఎట్లా గట్టి పడిపోతుంది, అట్లాగే గుండె కండరాన్ని గట్టిపరిచేస్తుంది. రక్తనాళాలన్నిటి అంచులమట పేరుకొని రక్తనాళాలను హార్డ్ చేసేస్తుంది. హార్డ్ చేసినప్పుడు గుండెకి సప్లై అవ్వాల్సిన రక్తనాళాలు హార్డ్ అయితే రక్త సరఫరా తగ్గుతుంది.
ఇంత ముడుచుకున్న రక్తనాళాలు బాడీ అంతా ఉంటే వాటి గుండా గుండె రక్తాన్ని దోయాలంటే మోటార్ మీద ఎంత ప్రెషర్ పడుతుంది. అందుకని ఎక్కువ మంది గుండె ఆగిపోయి చచ్చిపోయే వాళ్ళు హై బీపీల వల్ల. Congestive heart failure number one cardiac deaths అన్ని దీంతోనే జరుగుతున్నాయి ఇప్పుడు. ఇక నూనె విషయానికి వస్తారంటారా, మేము ఆలివ్ ఆయిలే వాడతామండి అంటారు.
హ్మ్.
ఏ ఆయిల్ వాడినా గుండె జబ్బుల ముప్పు నుంచి ఎవ్వరు తప్పుకోలేరు.
హ్మ్.
ఎందుకంటే ఆయిల్ పచ్చిగా ఉన్నప్పుడు ఏ ఆయిల్కి గుండె జబ్బులు రావు అసలు. ఆయిల్ మరిగించేసరికి రెండు వందలు రెండు వందల ఇరవై నుంచి రెండు వందల అరవై డిగ్రీలు వేడెక్కితే తప్ప మరగదు. ఆ మరిగిన ఆయిల్లో కొవ్వులు కూడా చెడిపోతాయి. ఫ్యాట్స్ అన్నీ ట్రాన్స్ ఫ్యాట్స్గా మారతాయి, హార్డ్ ఫ్యాట్స్గా మారిపోతాయి. అలాంటి చెడ్డ కొవ్వులు మనం తింటే లివర్ దీని నుంచి చెడ్డ కొలెస్ట్రాల్ తయారు చేస్తుంది. రక్తనాళాల్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ విపరీతంగా పెరగటానికి, క్లాట్స్ రావటానికి, బ్లాకేజెస్ వచ్చి నేరో అయిపోవటానికి కూడా ఈ మరిగించిన ఆయిల్ కారణాలు.
ఇవి కారణాలు.
దీనివల్ల ఎక్కువ గుండె జబ్బులకు కారణం.
మరి మనం తీసుకునే ఆహారాలతో పాటు ఎలాంటి అలవాట్లు గుండె జబ్బులకి కారణాలు అవుతాయంటారు?
ఆల్కహాలు, సిగరెట్లు. సిగరెట్ల వల్ల రక్తనాళాలన్నీ కూడా ఆ నికోటిన్ ఎఫెక్ట్కి గట్టిపడిపోతాయి.
ఓకే.
ఆ స్మూత్నెస్, సాగే ఎలాస్టిసిటీని కోల్పోతాయి అన్నమాట. అందుకని చాలా మందికి చెడ్డ కొలెస్ట్రాల్ పెరగటం, ఇన్ఫ్లమేషన్ రక్తనాళాల్లో రావటం, ఈ రక్తనాళాలు గట్టిపడిపోవటం, ఇది నికోటిన్ సిగరెట్ల వల్ల. ఆల్కహాల్ త్రాగితే నిదానంగా కార్డియక్ మజిల్ ఏదైతే ఉందో ఆ మజిల్ రిలాక్సేషన్ తగ్గిపోయి గుండె గదులు లోపల ఏవైతే ఛాంబర్స్ ఉంటాయో ఆ ఛాంబర్ సైజ్ తగ్గిపోతూ ఉంటాయి రాను రాను ఆల్కహాల్ వల్ల. అంటే గుండె ఒకసారి ముడుచుకుంటే తొంభై ఎంఎల్ బ్లడ్ రావాలనుకోండి, ఛాంబర్ సైజ్ తగ్గితే యాభై ఎంఎల్ అరవై ఎంఎల్ బ్లడ్ బయటకు వస్తుంది. తక్కువ బ్లడ్ వస్తే ఎక్కువ సార్లు కొట్టాలి గుండె, అందుకని హార్ట్ మీద లోడ్ పెరిగిపోయి హార్ట్ ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
ఇట్లా ఒక్కొక్క దాని వల్ల ఒక్కొక్కటి. వన్ ఫిఫ్టీ ఇయర్స్ నాన్ స్టాప్గా పంపు చేయడానికి గుండె డిజైన్ చేయబడితే ఇరవై పాతికేళ్లకి దానికి ఆ స్థితి కలిగిస్తున్నామంటే మనిషిని ఏమనాలి? ఎవరి గొయ్యి వాళ్ళు తవ్వుకుంటానంటే ఎవరేమంటారండి? అందుకని ఆలోచించండి.